సో ఇప్పుడైతే మనం ఒక్కొక్కరం పిలిచి అయితే ఇంటర్వ్యూ చేద్దాం. మీరైతే చూడండి. అరే ఇట్లారా నువ్వు. సో ఫస్ట్ అయితే మనోన్న అయితే పట్టుకొచ్చినాం. నీ పేరేంటిరా?
ఎం సుశాంతే.
ఎం సుశాంత్. ఏ క్లాస్ రా?
Seventh.
Telugu medium, English medium?
Telugu medium.
Telugu మీడియమా? Classes మంచిగా చదువుతున్నావా?
మంచిగా అవుతున్నాయి.
ఇవాళ ఏం చెప్పిర్రా?
ఇలా తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్.
ఏం తిన్నావురా?
ఇలా అన్నం తిన్నా.
కోడిగుడ్డు తిన్నావురా?
ఇలా పెట్టలేరే.
ఎందుకు?
ఏమో. ఇలా మంచిగా ఉన్నాయి.
అన్ని మంచిగా ఉన్నాయా? బెల్లి కొడుతున్నావా?
నేను కాదు, వేరేటోళ్ళు.
వెరైటీలు కొడుతురా? సరే, మంచి చదువు వస్తుందా?
అత్తది.
పక్కా?
పక్కా.
ఇంకా మంచిగా ఉన్నాయా?
ఇంకా మంచిగానే ఉన్నాయి.
ఉయ్యాలలు బియ్యాలు అన్ని కొత్త కొత్త వచ్చినాయా?
వచ్చినాయి.
బెంచ్లు వచ్చినాయా?
వచ్చినాయి.
బోర్డు వచ్చిందా?
వచ్చింది.
టీవీ వచ్చిందా?
వచ్చింది.
అన్నీ వచ్చినాయా? చదువు వస్తుందా?
అన్నీ వచ్చినాయి. వస్తుంది.
రాదా?
అచ్చు.
ఓకే, ఇప్పుడైతే మనోడైతే కన్ఫ్యూజ్ చేద్దాం అనుకున్నాం కానీ మనోడైతే కాలేడు. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇంకొకరిని అయితే వేద్దాం. మనోడైతే మస్తు అంటే మస్తు చెప్పిండు. ఇప్పుడు మనోడిని కన్ఫ్యూజ్ చేసినా కానీ కాలేడు. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకరిని అయితే పిలుద్దాం. అరే ఏ ఇట్రా నువ్వు, ఇట్రా నువ్వు, ఇట్రా నువ్వు, ఇట్రా నువ్వు, ఇట్రా నువ్వే, ఇట్రా నువ్వు, ఇట్రా ఏ నువ్వు ఇట్రా నువ్వు ఇట్రా నువ్వు ఇట్రా. ఏ క్లాసా?
నైన్త్.
నీ పేరేం పేర్రా?
రాకేష్.
ఏం చదువుతున్నావు?
నైన్త్.
ఏం చదువుతున్నావు? ఇంగ్లీషా తెలుగా?
ఇంగ్లీష్.
ఏ మీడియం? ఇంగ్లీషా?
English medium.
Aeroplane spelling చెప్పురా. ఏరోప్లేన్ స్పెల్లింగ్ చెప్పురా. ఏరోప్లేన్ స్పెల్లింగ్ చెప్పురా.
ఏరోప్లేనా ఏరోప్లేనా?
ఆ, ఏదో ఏరోప్లేన్ ఏరోప్లేన్
పిఎల్ I ఏపిపిఎల్ఈఆర్.
apple spelling చెప్పురా. టీచర్ స్పెల్లింగ్ చెప్పురా.
టిఏ
ట్రాక్టర్ స్పెల్లింగ్ చెప్పురా. హార్వెస్టర్ స్పెల్లింగ్ చెప్పురా. డాక్టర్
అన్నాడు.
చెప్పురా. నైన్త్ చెప్పు. నైన్త్ స్పెల్లింగ్ చెప్పు.
Nine spelling N I D N I N I.
ఆ. ఏంటిది ఏంటిది? Nine చెప్పా. ఈడు మనోడైతే ఫుల్ కన్ఫ్యూజ్ అవుతుండు. సో మనోళ్ళకైతే పోయే ముంగట ఏదన్నా ఒకటి చెప్పు. ఏం చదువుతున్నావు?
ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈడైతే చదవడు కానీ మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. పోనాడు. అరే నెక్స్ట్ ఎవరు వస్తారు? ఇట్రా. ఏ అరే ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా నువ్వు ఇట్రా. ఏ సిత్కు ఇట్రా నువ్వు ఇట్రా. అరే ఇట్రా ఇట్రా నువ్వు ఇట్రా. ఏం పేర్రా?
అజిత్ కుమార్.
ఆ?
అజిత్ కుమార్.
గట్టి చెప్పు.
అజిత్ కుమార్.
ఏ మెల్ల చెప్పి నేను పడుతుంది కానీ. ఏ క్లాస్ రా?
సేత్.
ఏం చదువుతున్నావు?
ఏదో తెలుగు.
మీడియం? తెలుగు మీడియమా? వాళ్ళు ఎన్ని ఉంటాయిరా?
యాభై ఆరు.
గవ్వే ఎందుకుంటాయి?
ఏమో.
ఒకసారి లెక్క పెట్టు.
ఎందుకు?
ఆ లెక్క పెట్టు. ఆ లెక్క పెట్టరా. ఆ లెక్క పెట్టరా. ఎన్ని ఉన్నాయి? ఎల్ల మీద లెక్క పెట్టుకో ఒకసారి.
ఎందుకు?
లెక్క పెట్టరా, ఎన్ని ఉంటాయి చెప్పు.
నాలుగు.
సో మనోడు కూడా కోమా అంటే కోమా అవుతుండు, అందరు కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో ఇప్పుడైతే ఇంకొకని ఇంకొకని మంచి. అరే ఇట్లారా నువ్వు ఇట్రా నువ్వు ఇట్రా నువ్వు ఇట్రా నువ్వు ఇట్రా.
ఏం పేర్రా?
హర్షవర్ధన్.
ఏం వర్ధను?
హర్షవర్ధన్.
వద్దనకురా, ఏం వర్ధన్ అంటున్నా?
హర్షవర్ధన్.
హర్షవర్ధన్, వద్దు కాదు హర్షవర్ధన్. ఓకే, హర్షవర్ధన్ అంటే ఏ క్లాస్ రా?
Seventh.
Telugu medium, English medium?
Telugu medium.
Telugu medium. డెబ్బై రెండు లెక్కలు డెబ్బై రెండు తీసేయకపోతే ఎంత అవుతుందిరా? డెబ్బై రెండు లెక్కలు డెబ్బై రెండు తీసేయకపోతే ఎంత అయితే?
ఎంత ఉండవు?
ఎందుకురా?
తీసేసినావు కాబట్టి.
డెబ్బై రెండు లెక్కలు డెబ్బై రెండు తీసేయకపోతే ఎంత ఉంటాయిరా?
కానీ నువ్వు తీసేయకపోతావు.
తీసేయకపోతే అన్న, డెబ్బై రెండు లెక్కలు డెబ్బై రెండు తీసేయకపోతే అన్న, అంటే డెబ్బై రెండు ఉన్నాయి కానీ డెబ్బై రెండు తీసేయకు ఎంత అయితే?
డెబ్బై రెండు ఉంటాయి.
మరి గట్ల అయిపోయింది కామవుతున్నావు. ఇంకా స్కూల్లో అంతా మంచిగా ఉన్నాయా?
మంచిగా ఉన్నాయి.
ఓకేనా?
ఓకే.
కొత్త కొత్త మంచిగా అన్ని బెంచులు బెంచులు అన్నీ వచ్చినాయా?
బెంచులు రాలే, బెంచులు రాలే, రాలే.
బెంచులు రాలేవా? బోర్డులు ఉన్నాయా?
ఉన్నాయి,
మంచిగా కొత్త కొత్త ఫర్నిచర్లు వచ్చినాయా?
వచ్చినాయి, ఉన్నాయి, ఉంది.
చెట్లు ఉన్నాయా? ప్లే గ్రౌండ్ ఉందా? ఓకే. వాలీబాల్ ఆడతారా?
ఆడతాం, చదువుతాం, వస్తుంది, వద్దు.
చదువుతారా? చదవతా? వద్దా? వద్దా? సో మనోడు కూడా కొద్దిగా తట్టుకుంటూ తట్టుకుంటూ వస్తుంది. ఇప్పుడైతే ఇంకొకరిని వెళ్దాం. పోరా, నువ్వు ఇట్రా చింటూ. అరే నువ్వు ఏ క్లాస్ రా?
Seventh class.
అరే ఇది సెవెంత్ క్లాస్ రా? సెవెంత్ క్లాసా? ఇది సెవెంత్ క్లాస్ రా? ఏం పేర్రా?
Manicharan.
Manicharan. ఏ ఏ క్లాసు? సెవెంత్. డెబ్బై రెండులకి వెళ్ళి ముప్పై రెండు తీసేది ఎంతరా? డెబ్బై రెండులకి వెళ్ళి ముప్పై రెండు తీసేది ఎంతరా?
ఇరవై.
ఇరవై. అరే డెబ్బై డెబ్బై రెండులకి వెళ్ళి ముప్పై రెండు తీసేరా? సరే ఇక అయిపోయింది వీళ్ళందరూ. కానీ ఆ పక్కకు
నేను ఒక్కలు
ఆగరా. నువ్వు ఇట్రా, నువ్వు ఇంకొకరిని వెళ్దుదా? అరే ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, ఇట్రా అడుగు.
నేను అన్ని చేస్తా. నీ పేర్రా? నీ పేరు ఏం పేర్రా?
యశ్వంత్.
ఏ క్లాస్ రా?
సెవెంత్.
సెవెంత్. సెవెంత్ టేబుల్ చెప్పురా. రాదా?
మర్చిపోయినా.
మర్చిపోయినావా? సిక్స్త్.
ముప్పై రెండులకి వెళ్ళి నలభై రెండు తీసేది ఎంతరా?
ఇలా స్కూల్లో ఏం చెప్పిర్రా?
పాఠాలు.
ఏం పాఠాలు రా?
ఇంగ్లీష్, తెలుగు, మ్యాథ్స్.
ఏం ఏం లెసన్స్ చెప్పిర్రా?
హిందీ రాలే? హిందీ సార్ రాలే?
వచ్చిండు,
మరి హిందీ ఎందుకు చెప్తలేవురా? అంటే సార్ చెప్పలే ఇవాళ పాఠం అంటే హిందీ సార్ గురించి ఎందుకు అడుగు.
చెప్పిండు.
సో వీడు కూడా పాలు పాలు అయిపోయిండు.
ఇట్రా రా తమ్మి, నువ్వు ఇట్రా.
చాలా
నీ పేరేం పేర్రా?
Ram Charan, ninth class.
ఏ క్లాస్ రా? Ninth class. Nine table చెప్పురా నువ్వు.
రాదు.
రాదా? మరి టెన్త్ ఏం చదువుతావురా?
రాదా?
ఏ వచ్చేదాన్ని.
మరి చెప్పు,
చెప్పు గట్టిగా గట్టిగా, ఏ
Nine one nine, nine two eighteen, nine
గట్టిగా చెప్పు
గట్టిగా, మళ్ళా మళ్ళా మళ్ళా, ఏ మళ్ళా మళ్ళా మళ్ళా
three twenty seven, nine four
మంచిగా.
మళ్ళా
nine one nine, nine two eighteen, nine three
రాదా?
nine three twenty seven, nine four thirty five, nine thirty six, nine
thirty six
రాదు.
రాదా?
రాదా? కెమెరా చూసి చెప్పు, కెమెరా చూసి నాకు లెక్కలు
మరి టెన్త్ కేవలం చెప్పు, నాకు చదవరాదని.
అచ్చు
రావని చెప్పు. ఆ చెప్పు,
మరి చెప్పు,
చెప్పు.
మన నైన్ టేబుల్ చెప్పు.
నైన్ టేబుల్ చెప్పురా.
నైన్ టేబుల్ రాదు.
మరి టెన్త్ ఎట్లా చదువుతావు?
ఏమవుతుందిరా?
Like, share, subscribe.
Eleven table చెప్పురా, లెవెన్ టేబుల్ చెప్పురా.
Eleven వందల eleven, eleven twenty two.
Nine eleven. ఇంటికి పో. అరే నువ్వు ఇట్రారా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా.
వాడే.
రావాలి.
యా.
ఆడి వాడి దాకా మనతోనే నువ్వు.
ఆగు. ఏం పేర్రా?
బాలకిషన్.
ఏ క్లాస్ రా?
ఎయిత్.
ఏం చదువుతున్నావురా? ఏం చదువుతున్నావు?
తెలుగు.
మందే పోతున్నావు చేనులలో?
ఏ పోతలే.
బడికి వచ్చినావు ఇవాళ నువ్వా?
వచ్చిన.
అరే ఇడు బడికి వచ్చినారు ఇవాళ?
వచ్చిన.
రాలే. అరే ఇడు మనతోనే వచ్చిండ్రా ఇంత ముందు. బడికి ఎందుకు అత్త- బడికెలే బడికి ఎందుకు అత్తలేవురా?
ఏ బల్లె నుంచి వచ్చిన. వచ్చిన బల్లె నుంచే.
బడికి ఎందుకు అత్తలేవు అన్న?
బల్లె నుంచే వచ్చిన.
ఆ, నీ యూనిఫామ్ ఎదురా?
ఇవాళ స్లీవ్లెస్కి వచ్చిన.
నీ జుట్టు ఎదురా?
ఇగో ఇక్కడనే ఉంది.
గట్ల ఎందుకుందిరా?
మరి నూనె ఎదురా ఇంటికి?
గిట్లా ఈ అంగడి అంగడి గేమ్స్ ఆడినాం.
కళ్ళకి కాటికి ఎందుకు పెడుతున్నావురా?
నేను పెట్టలే.
ఆ?
నేను పెట్టలే.
ఏ క్లాస్ రా?
ఎయిత్.
ఎయిత్. ఎయిత్ టేబుల్ చెప్పు.
రాదు.
ఏమవుతుంది?
ఉమ్, తెలుగు వస్తుంది.
ఎలిఫెంట్ స్పెల్లింగ్ చెప్పు.
తెలుగా? తెలుగులో ఆలకెళ్ళి ఆ దిశ ఎంతరా?
వాళ్ళకెళ్ళి సున్నా.
ఆ దిశ ఎంతరా? సున్నా ఎట్లుంటుంది రా? ఆనే ఉంటాయి రా, ఆడ లెక్కలు కాదు ఇది.
ఉమ్, ఆ.
ఆ, సందులు సమాసాలు చెప్పురా.
ఎలిఫెంట్ స్పెల్లింగ్ చెప్పురా.
నాకు రాదు.